ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ మే నెలలో కానీ పుట్టి ఉంటే మరి మీరు ఎలా ఉంటారనేది వీడియోలో తెలుసుకుందాం. 2020 సంవత్సరం చాలా వేగంగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. చూస్తుండగానే ఈ ఏడాది మనం ఐదో నెలలోకి అడుగు పెట్టేశాం. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఐదో నెల అయిన ఈ మే మాసం నిస్సందేహంగా అద్భుతమైనది. అంటే సంఖ్యాశాస్త్ర ప్రకారం ఈ నెలలో జన్మించిన వారు చాలా చురుకుగా ఉంటారని అంటున్నారు. అంతేకాదు కష్టపడి పనిచేస్తారు. వీరు మంచి స్నేహితులను కూడా కలిగి ఉంటారు. ఈ నెలలో పుట్టిన వారు ఆశావాదులుగా ఉంటారు. వీరిని చాలా మంది ప్రేమిస్తారు. వీరు అనేక మందితో స్నేహపూర్వకంగా ఉంటారు. ఈ నెలలో జన్మించిన వారు చాలా దయతో ఉంటారు. వీరు సహజంగానే కరుణ మరియు వారి చుట్టూ మంచిని వ్యాప్తి చేయడానికి ఇష్టపడతారు. వీటితో పాటు మే నెలలో పుట్టిన వారిలో చాలా లక్షణాలు ఉంటాయి. ఒక్కొక్క లక్షణం ఏంటో చూద్దాం. సంఖ్యాశాస్త్ర ప్రకారం మే నెలలో పుట్టిన వారంతా ఎక్కువగా ఎదుటి వారిపై ఆధిపత్యం చలాయించేందుకు ప్రయత్నిస్తారు. దీంతో పాటు ఈ నెలలో పుట్టిన వారు మంచి భోజన ప్రియులుగా ఉంటారు. వీరికి విందులు వినోదాలు అంటే కూడా బాగా ఇష్టంగా ఉంటాయి. అందుకే వీరు ఎల్లప్పుడూ స్నేహితులతో లేదా ఇతరులతో కలిసి పార్టీలు వంటివి చేసుకుంటూ ఉంటారు. ఇందుకోసం వీరే సొంతంగా ఎంత డబ్బు అయినా ఖర్చు పెడతారు. అయితే ఇలాంటి వాటిలో అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. సాధ్యమైనంత వరకు విందులు వినోదాలు కూడా తగ్గించుకుంటే మంచిది. ఇలా చేస్తే మీకు త్వరగా పురోగతి చెందే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మే నెలలో పుట్టిన వారు ఎక్కువగా ఊహా ప్రపంచంలో వ్యవహరిస్తూ ఉంటారు. నిజ జీవితంలో తక్కువగా బతుకుతూ ఉంటారు. అందుకే ఊహాలోకంలో వ్యవహరించడం తగ్గించుకొని నిజ జీవితంపై శ్రద్ధ పెట్టాలి అని అంటున్నారు ఆధ్యాత్మిక నిపుణులు. ఇలా చేస్తే మీ లక్ష్యాన్ని త్వరగా చేరుకోవచ్చు. ఈ నెలలో పుట్టిన వారికి మరికొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మే నెలలో పుట్టిన వారు ఆడంబరాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నలుగురిలో తామే ప్రత్యేకంగా కనబడాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఈ నెలలో పుట్టిన వారు ఇతరులకు సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ మీరు ఇతరుల సలహాలు తీసుకునే సమయంలో మాత్రం జాగ్రత్తలు పాటించాలని హెచ్చరిస్తున్నారు పండితులు. ముఖ్యంగా బంధువులు, స్నేహితుల సలహాలతో పాటు ఇతరుల సలహాలను మీరు ఆచరిస్తే మీకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక మే నెలలో పుట్టిన వారు మీ జీవితంలో మీకు ఉన్న లక్ష్యాలను చేరుకోవాలంటే మీరు సొంత నిర్ణయాలే తీసుకోవాలి. అలా మీరు ఒంటరిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటేనే జీవితంలో చాలా వేగంగా అభివృద్ధిని సాధిస్తారు. ఇక మే నెలలో పుట్టిన వారికి త్వరగా వివాహం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. దాంపత్య జీవితంలో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. అలాగే వీరికి ధైర్యం, పట్టుదల చాలా ఎక్కువ. తమ శ్రమను నమ్ముకొని అన్నింటా విజయాలు సాధిస్తూ ఉంటారు. ఇక మే నెలలో పుట్టిన వారికి దూర ప్రయాణాలు చేయడం అంటే చాలా ఇష్టం.
వీరు విదేశాలలో విహారయాత్రకు వెళ్దామనే కలలు కంటూ ఉంటారు ఎక్కువగా. అక్కడే స్థిరపడాలని, ఎక్కువ డబ్బు సంపాదించాలని ఆలోచిస్తారట. వారి కలలను కూడా నిజం చేసుకుంటారట. ఇక మే నెలలో పుట్టిన వారు అందరినీ ప్రేమిస్తారు, అందరి చేత ప్రేమించబడతారు. ఈ నెలలో పుట్టిన వారు ఎక్కువగా కవులుగా, కళాకారులుగా, రచయితలుగా, గాయకులుగా విశేషంగా రాణిస్తారు. అయితే ఈ కళల నుండి ఆదాయాన్ని మాత్రం సంపాదించుకోలేరు. దీన్ని కేవలం ఒక అలవాటుగా మార్చుకుంటారు. ఇక మే నెలలో పుట్టిన వారికి గొంతు, ముక్కుకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ విషయంలో వీరు జాగ్రత్తగా తీసుకుంటే మంచిది. అలాగే మూర్ఛ వ్యాధికి కూడా గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాంటి సమయంలో అప్రమత్తంగా ఉండాలి. అలాగే వీరు ఎక్కువగా ప్రజాప్రతినిధులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా రాణిస్తారు. ఎక్కువగా ప్రజాసేవ చేయడానికి ప్రయత్నిస్తారు. సంఖ్యాశాస్త్ర ప్రకారం మే నెలలతో పాటు ఏ నెలలో అయినా కూడా 5వ తేదీ ముఖ్యమైన పనులను మొదలెడితే విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు అంటున్నారు. ఇక 5 అనే అంకెకు అధిష్టాన దేవుడు విష్ణువు కాబట్టి మీకు వీలైనప్పుడల్లా శ్రీ విష్ణుమూర్తి గుడికి వెళ్ళడం, ఆ దేవుడిని ప్రార్థించడం, ఆ దేవుని తలుచుకొని గుడిలో దీపం వెలిగించడం, ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు పఠిస్తే మీకు సకల శుభాలు కలుగుతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి సంఖ్యాశాస్త్ర ప్రకారం అలాగే ఆధ్యాత్మిక శాస్త్ర ప్రకారం మే నెలలో పుట్టిన వారు ఈ విధంగా మానసికంగా, శారీరకంగా ఇలా ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి మీరు కానీ మే నెలలో పుట్టి ఉంటే ఒకసారి ఒక అంచనా వేసుకోగలరు. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.